Sensible director Indraganti Mohan Krishna స్టైలే వేరు. ఆయన ఎప్పుడు హీరోలని వెతకరు, ఆయన కథలే హీరోలను పట్టితేస్తాయి. తాజాగా ఇప్పుడు మరో నటుడికి ఆ అదృష్టం దక్కింది. తెలుగులో మంచి అభిరుచితో సినిమాలు తీసే దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. గ్రహణం లాంటి అవార్డు సినిమాతో మొదలుపెట్టి అష్టాచెమ్మ, అమీతుమి, జెంటిల్మ్యాన్, సమ్మోహన లాంటి చిత్రాలతో ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నారు. అయితే చాలా వరకు లో మీడియం బడ్జెట్ సినిమాలే తీస్తున్న ఇంద్రగంటికి స్టార్లతో పెద్ద సినిమా తీయాలని ఉంది. కానీ ఆ ఆశ తీరలేదు. చివరిగా ఆయన నుంచి వచ్చిన అమ్మాయి గురించి మీకు చెప్పాలి నిరాశపరచగా దాని ఫలితంతో సంబంధం లేకుండా ఓ భారీ చిత్రం చేయటానికి ఇంద్రగంటి రంగం సిద్ధం చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. జటాయు పేరుతో దిల్రాజు బ్యానర్లో ఇంద్రగంటి భారీ చిత్రం చేస్తున్నట్లు చర్చ జరిగింది. దిల్రాజు సైతం ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. మరి ఆ బిగ్ బడ్జెట్ మూవీ ఎప్పుడు మొదలవుతుందా అని ఎదురుచూస్తుంటే ఇంద్రగంటి మళ్లీ పాత స్టైల్లో సినిమాను అనౌన్స్ చేశాడు. కమేడియన్ టర్న్ హీరో ప్రియదర్శి హీరోగా మళ్లీ ఓ చిన్న బడ్జెట్ మూవీనే చేయబోతున్నాడు ఇంద్రగంటి. ఆయనతో జెంటిల్మ్యాన్ సినిమాను నిర్మించిన సీనియర్ నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేయబోతున్నాడు. మార్చిలో ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్లబోతోంది. ఉమామహేశ్వర ఉగ్రరూపస్య ఫేమ్ రూప కొడాయూర్ ఈ చిత్రంలో ప్రియదర్శికి జోడీగా నటించబోతోంది. బలగం సినిమా తర్వాత ప్రియదర్శికి హీరోగా మంచి డిమాండ్ ఏర్పడింది. త్వరలోనే అతను ఓం భీమ్ బుష్ చిత్రంతో ప్రేక్షకులను పలకరించబోతున్నాడు. హీరోగా ఇంకా 2-3 చిత్రాలు రాబోతున్నాయి ప్రియదర్శి నుంచి. ఈలోపు ఇంద్రగంటి లాంటి అభిరుచి ఉన్న దర్శకుడితో అతడి సినిమా ఖరారైంది. అతడి వైపు నుంచి ఇది మంచి ప్రాజెక్టే, కానీ ఇంద్రగంటి నుంచి ఓ పెద్ద సినిమా ఆశించిన వాళ్ళు మాత్రం నిరాశ చెందుతున్నారు.